ప్రస్తుతం భారతదేశంలో జరుగుతున్న ఈ ఉద్రిక్త పరిస్థితులలో మీడియా పాత్ర ఏంటి? మీడియా నిజంగా తన ధర్మం తాను నిర్వర్తిస్తుందా? లేకపోతే అత్యుత్సాహం ప్రదర్శిస్తుందా? ఒక రకంగా మన ఇండియన్ నేషనల్ గవర్నమెంట్ అడిగితే మాత్రం కాస్త ఎక్కువగానే రియాక్ట్ అవుతున్నారు, తగ్గండి అని చెప్పి అంటున్నారు. అది జస్ట్ మాటల్లోనే కాదు, ఒక అడ్వైజరీ లాంచ్ చేశారనమాట మన Ministry of Information and Broadcasting వాళ్ళు. ఏంటంటే మీడియా వాళ్ళు ఏది పడితే అది చూయించొద్దు, ఇప్పటి నుంచి కొంచెం కంట్రోల్లో ఉండాలి అని చెప్పేసి ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఇవాళ దాని గురించి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. నేను మీ పవన్ కృష్ణ, మీరు చూస్తున్న Square Talks. అండ్ దీని గురించి ఇవాళ మనతో పాటు మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ చతుర్వేది గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీకు అర్థమైపోయింది, మన మినిస్ట్రీ దగ్గర నుంచి ఏకంగా ఒక సర్క్యులర్ జారీ అయింది, అడ్వైజరీ మొత్తం అన్ని ఛానల్స్కి వచ్చింది. అంటే ఏంటి, ఏమన్నా మీడియా ఏమైనా అత్యుత్సాహం ఏమైనా ప్రదర్శిస్తుంది అంటారా ఇప్పుడు?
ఇండియాలో మీడియా మీద సెన్సార్ చేయడానికి గాని, మీడియాని కట్టడి చేయడానికి గాని పర్టిక్యులర్‌గా ఏం రూల్స్ లేవు.
హ్మ్.
ఓకే. సో, ఈ అడ్వైజరీ అంటే పదంలోనే అర్థమైతుంది కదా! అది అడ్వైస్ మాత్రమే.
హ్మ్.
అడ్వైజరీ అంటే ఒక సలహా లాంటిది, సూచన లాంటిది ప్రభుత్వం చేస్తది. ఖచ్చితంగా పాటించాలి అని కాదు. But at the same time ఇప్పుడు యుద్ధం సమయంలో ఏమవుతదంటే, ప్రభుత్వానికి పూర్తి అధికారాలుంటాయి.
హ్మ్.
సంపూర్ణమైన అధికారాలుంటాయి.
ఓకే.
ఓకే. అండ్ మనకి కూడా దేశం పట్ల బాధ్యత అనేది ఉండాలి. ఓకే. యుద్ధం జరుగుతున్నప్పుడు ఒక వైపు ప్రభుత్వము, సైన్యము ఒక వ్యూహం పాటిస్తున్నప్పుడు, ఆ వ్యూహం ఏంటో అర్థమైపోయేలాగా మీడియా ప్రవర్తించడం, లేదంటే ప్రజల్లో ఆందోళన కలిగేటట్టు.
ఓకే.
మీడియా వల్ల 2 రకాల నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. ఓకే. మీడియా వల్ల అనేక లాభాలుంటాయి. లాభాలు ఎట్లాగో మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. Because ఢిల్లీలో తీసుకున్న ఒక నిర్ణయం వితిన్ నిమిషాల్లో మన దాకా వస్తుంది అంటే ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియా వల్ల వస్తుంది.
అవును. డిజిటల్ మీడియా వల్ల వస్తుంది.
అవన్నీ ఓకే. మంచిది ఎవరం కాదనము. కానీ చెడు ఏం జరుగుతుంది అంటే, లేనిపోని వార్తలన్నీ చెప్పడం. లేదా ఒకవేళ నిజమున్నా గూడా దాన్ని చెప్పాల్సిన పద్ధతిలో గాకుండా రాంగ్ వేలో చెప్పడం వల్ల ప్రజల్లో ఆందోళన పెరిగి ప్రజలు అంటే ప్రజలు పానిక్ అయిపోయే అవకాశం ఉందన్నమాట.
హుహు. హుహు.
చాలా సార్లు అమెరికాలో గూడా ఏదో జరుగుతది. ఆమె మీడియా ఇంకో ఏదో చెప్పేస్తది. చివరికి ఏమవుతదంటే సూపర్ మార్కెట్‌లన్నీ నిండిపోతాయి జనాలతో.
ఓకే.
కరోనా అప్పుడు గూడా. మరి లాక్‌డౌన్ ఉంటుంది అని తెలవగానే మనలాంటి పెద్ద దేశం 140 క్రోర్స్ పీపుల్ ఉండి కూడా మనము ఏ సూపర్ మార్కెట్‌లో వెళ్ళి ఒకరిదొకరు కొట్టుకోవడము, లాక్కోవడం ఏం చేయలేదు. అంటే చాలా తక్కువ ఇన్సిడెంట్స్. కానీ అమెరికాలో అట్లా కాలేదు. పోయి గబా గబా అన్నీ లాగేసుకోవడం, ఆ ట్రాలీలేసుకోవడం, బిల్ కట్టేసి తీసుకెళ్ళి వెళ్ళిపోయారు. తర్వాత కొంచెం లేట్‌గా వచ్చిన వాడు ఎవడికి కూడా అట్లా చాలా సార్లు ఏమవుతదంటే పెట్రోల్ బంక్‌లు, సూపర్ మార్కెట్‌లు అన్నీ మీడియా వల్లే ప్రాబ్లమ్ వస్తది.
ఓకే.
ఓకే. అందుకని ఆ!
అంటే ఒక రకంగా ఊదర కొడుతున్నారు అన్నట్టు అనుకోవచ్చు.
అంటే మీడియా చెప్పొద్దని కాదు.
హ్మ్.
ఎంత చెప్పాలి, ఎంత చెప్పొద్దనే దానికి మీడియాకు సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి తప్ప మనమును వేరే వాళ్ళొచ్చి నియంత్రించే పరిస్థితి ఇండియాలో అసలు ఏ డెమోక్రసీలో కూడా ఉండదు.
రైట్. అయితే ఇక్కడ కొంత మీడియా ఏమంటుందంటే ఆర్మీకి సంబంధించిన ఏవి కూడా చూయించకండి. అంటే ఎక్కడెక్కడ డ్రిల్స్ జరుగుతున్నాయి, అసలు ఎక్కడెక్కడ మనం ఈ ఈ పొజిషన్స్ పెడుతున్నాం అనేది చూయించకండి అని చెప్పేసి కూడా చాలా స్ట్రిక్ట్‌గా చెప్పింది.
ఆ! అది చాలా సీరియస్ ఇష్యూస్. నేననేది సాధారణ సమయాల్లో గూడా మీడియా అత్యుత్సాహం వల్ల అనేక సమస్యలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మొన్న pahalgam లో దాడి జరిగింది. చనిపోయారు. చనిపోయిన తర్వాత కొన్ని మీడియా హౌసెస్ బాధ్యతతోని బ్లర్ చేస్తాయి. వాళ్ళ ఫేస్ అది కనిపించకుండా.
రైట్. అవును.
ఈవెన్ విక్టిమ్ చనిపోయిన వాళ్ళ వైఫ్ ఎవరైనా ఉంటే వాళ్ళది కూడా బ్లర్ చేస్తే మంచిది కదా! సీ, వాళ్ళని చూపించి అందరి ముందు వాళ్ళ ఐడెంటిటీ రివీల్ చేయడం వల్ల వచ్చే లాభం ఏంటి?
అవును.
కానీ మన దగ్గర కొన్ని చిన్న చిన్న మీడియా సంస్థలు కావచ్చు, లేదంటే కొన్ని బాధ్యత లేని పెద్ద మీడియా సంస్థలైనా కూడా కావచ్చు.
హుహు.
ఇటువంటి సందర్భాల్లో క్రైమ్ అంటూ ఏదైనా జరిగింది, వయలెన్స్ ఏదైనా జరిగింది అంటే విచ్చలవిడిగా విజువల్స్ ప్రసారం చేసేస్తాయి. దానివల్ల కొన్నిసార్లు జనాలు డిస్టర్బ్ అవ్వచ్చు. లేదు కొన్నిసార్లు ఆ విక్టిమ్ ఫ్యామిలీస్‌కి సమాజంలో ఇబ్బంది కలగొచ్చు. ఇవన్నీ కూడా మీడియా దృష్టిలో పెట్టుకొనే పనిచేయాలి. అయితే ఈ యుద్ధం జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆర్మీ మూవ్‌మెంట్స్ ఏమున్నాయి? అవి రివీల్ చేస్తే శత్రు దేశానికి ఉపయోగపడతాయి.
ఇంతకుముందు ఇలాంటి సిట్యుయేషన్ ఎప్పుడైనా జరిగిందా?
అంటే చాలా ఫేమస్ ఏంటంటే మనకు ముంబై దాడులు జరిగినప్పుడు తాజ్ హోటల్‌లో గాని, లేకపోతే అక్కడ అన్ని మనం కమాండో ఆపరేషన్స్ చేసినాం.
హ్మ్.
2008లో 26/11 జరిగింది కదా!
హ్మ్. అవును.
అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఉండేది. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉండేవాళ్ళు. సోనియా గాంధీ మొత్తం ఆమె ఆదేశాల మేరకు జరుగుతూ ఉండేది పాలన మొత్తం. ఆ టైంలో ఒక సీనియర్ లేడీ జర్నలిస్ట్, ఇప్పుడు మనం అంటే పేరు మెన్షన్ చేయడం ఎందుకు గాని, తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఆమె మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉండకుండా యూట్యూబ్‌లో అక్కడంతా వేరేగా చేస్తున్నారు.
Got it. Got it. Yeah!
So, ఇప్పుడు ఆ జర్నలిస్ట్‌ని ఎంత లైవ్ ఇచ్చేసిందంటే, ఆమె తెలిసి చేసిందా? తెలియకుండా చేసిందా? అంటే మీడియాలో చాలా ఉండి సీనియర్ అయినప్పుడు మనం చేస్తున్న దాని ఎఫెక్ట్ ఎట్లుంటుందో తెలియాలి గదా!
హ్మ్. అవును.
సో, ముంబై అటాక్స్ టెర్రరిస్ట్‌లు ముంబైకొచ్చి వాళ్ళు అమాయకుల మీద కాల్పులు జరుపుతున్నప్పుడు, ఆ తాజ్ హోటల్ ముందు కావచ్చు, ఇంకా చాలా చోట్లల్ల ఈ పలానా లేడీ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో సీనియర్ జర్నలిస్టు ఆమె లైవ్ ఇస్తూ ఛానెల్‌లో వాళ్ళ ఛానెల్‌లో లైవ్ ఇచ్చేస్తూ ఏం జరుగుతుంది?
హుహు.
కమాండోస్ వచ్చారు, దిగుతున్నారు ఇవన్నీ చెప్తే పాకిస్తాన్‌లో కూర్చున్న టెర్రరిస్ట్‌లు కావచ్చు, పాక్ ఆర్మీ కావచ్చు, వాళ్ళు ఈ ఛానెల్ లైవ్ చూసి మొత్తం తెలిసేసుకున్నారు ఏం జరుగుతుందో.
ఓకే.
సరుకు తెలుసుకొని వాళ్ళు వాళ్ళ డిజిటల్ ఎక్విప్‌మెంట్‌తో ఈ లోపల తాజ్ హోటల్ లోపలున్న టెర్రరిస్ట్‌లకి ఆదేశాలిచ్చి మీరు అటు మూవ్ అవ్వండి, ఇటు మూవ్ అవ్వండి అని చెప్పడం మొదలుపెట్టారు.
ఓకే.
అంటే ఇప్పుడు మన జర్నలిస్టు ప్రజలకు సమాచారం ఇస్తున్నాననే నెపంతో లైవ్ చూపిస్తూ పాకిస్తాన్‌లో ఉన్న టెర్రరిస్ట్ అండ్ పాకిస్తాన్ ఆర్మీకి హెల్ప్ చేయడం జరిగింది. ఇది ఆమె తెలిసి చేసింది, తెలియక చేసింది అనేది సెకండరీ.
ఓకే.
బట్
కార్గిల్ టైమ్‌లో కూడా ఇలాంటిది ఒకటి జరిగిందని విన్నాను నేను.
ఈ ఈ జర్నలిస్ట్ గురించే చెప్తారు అప్పుడు గూడా.
అప్పుడు కూడా అక్కడ పోయి హడావుడి చేయడము ఇదంతా జరిగింది.
ఓకే.
అయితే యుద్ధం టైంలో బాంబులు పేలుతుంటే ఆ బ్యాటిల్ ఫీల్డ్ నుంచి రిపోర్టింగ్ చేయడం ఆ ప్రపంచంలో ఉంది. అన్ని దేశాల వాళ్ళు మీడియా చేస్తుంది.
హ్మ్.
చెయ్యదని కాదు. అయితే మనం కొందరిని ఎందుకు తప్పు పడుతున్నామంటే, ఓన్లీ రిపోర్టింగ్ చేసినంత వరకు ఓకే.
హ్మ్.
కానీ స్ట్రాటజిక్ ఇన్ఫర్మేషన్ గాని, స్ట్రాటజిక్ విజువల్స్ గాని, మూవ్‌మెంట్స్ గాని, అవి రివీల్ చేసే విధంగా చేసినప్పుడే వాళ్ళ ఇంటిగ్రిటీ మీద డౌట్ వస్తదనమాట.
హ్మ్. ఓకే.
సో, ఏది చెప్పాలి, ఏది చెప్పొద్దనేది మనకు కనీసం ఉంటుంది కదా! నువ్వు ఒక జర్నలిస్ట్ అయినప్పుడు దేశానికి ఏది మంచిది, ఏది చెడుదో తెలవకుండా 20 ఏళ్ళు, 30 ఏళ్ళు జర్నలిజంలో ఎట్లుంటారు? సో, మనం ఇండియన్ ఆర్మీ ఫర్ వెస్ట్ నుంచి ఈస్ట్‌కొస్తుంది అని లైవ్‌లో చెప్తే, ఆ లైవ్ పాకిస్తాన్‌లో కూడా చూస్తారు కదా!
ఓకే. అవును.
అందుకని 2008లో అది జరిగింది. కార్గిల్ వార్ అప్పుడు కూడా కొంత డ్యామేజ్ జరిగింది. ఇంకా చాలా ఆరోపణలున్నాయి మీడియా మీద, కొందరు జర్నలిస్ట్‌ల మీద.
ఓకే.
సరే ఆరోపణలు ఎట్లున్నా సరే హఫీజ్ సయీద్ అని పాకిస్తాన్‌లో పెద్ద టెర్రరిస్ట్.
అవును.
ఈ ముంబై అటాక్స్ వెనుక కూడా తన పేరుంది.
రీసెంట్‌గా కూడా కొన్ని వీడియోస్ రిలీజ్ చేశాడు.
ఆయన స్వయంగా మనం మాట్లాడుకున్న జర్నలిస్ట్ పేరు తీసి ఆమె మంచి సెక్యులర్ జర్నలిస్ట్, చాలా మంచి గొప్ప ఆవిడ అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మనల్ని మెచ్చుకుంటున్నారంటే అంతకంటే అవమానకరము, దురదృష్టకరం ఏముంటుంది?
ఓకే.
అందుకని ఈసారి ప్రభుత్వం ఏంటంటే ముందే తేరుకొని అడ్వైజరీ జారీ చేసింది.
ఓకే.
ఏంటి? మీరు ఎంతవరకు చేయాలో అంతే చేయండి. ఓవర్ యాక్షన్ చేయొద్దని చెప్తుంది ప్రభుత్వం.
ఓకే. అయితే మీడియా వాళ్ళు టీఆర్‌పీ కోసం చేస్తున్నారు. At the same time social media వాళ్ళకి గూడా ఇదే వర్తిస్తుంది అని కూడా అన్నారు.
సోషల్ మీడియాకి మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచే ఇన్‌పుట్స్ వస్తాయి.
హ్మ్.
ఓకే. సోషల్ మీడియాలో ఒకటి ప్రాబ్లమ్ ఏంటంటే, ఇప్పుడు నిన్ననో మొన్ననో మధ్యప్రదేశ్‌లో pahalgam ఇన్సిడెంట్ జరగగానే వాడెవడో ఒకడొచ్చేసి thank you Pakistan, thank you Lashkar-e Taiba అని పెట్టాడంట వాడు పోస్ట్.
అవును. అవును.
భారతదేశంలో ఉంటూ, భారతదేశం తిండి తింటూ నువ్వు ఏ మతమైనా అవ్వచ్చు. బట్ అట్లాంటి పోస్ట్ పెట్టడం తప్పు కదా! సాటి భారతీయులు చనిపోయినప్పుడు వాళ్ళు హిందువులు అయ్యుండొచ్చు.
హ్మ్.
బట్ నీ మతం వాళ్ళ మతం వేరు కాబట్టి నువ్వు పాకిస్తాన్‌కి thanks చెప్తూ పెడితే అది సోషల్ మీడియాలో అట్లాంటి వాళ్ళకి మాత్రం ఇబ్బందొస్తది.
హ్మ్.
ఖచ్చితంగా పోలీసులు తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తారు మళ్ళీ.
రైట్.
అది అందుకని సోషల్ మీడియాలో మనం ఏ పోస్ట్ పెట్టినా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే మన సోషల్ మీడియాలో ఉండే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్ అనేది రాజ్యాంగం కంటే లోబడి ఉండొద్దు.
ఓకే. హ్మ్.
రాజ్యాంగాన్ని దాటేసి నోటికొచ్చినట్టు మాట్లాడతాం సోషల్ మీడియాలో అంటే కుదరదు.
ఓకే.
కొన్ని రాష్ట్రాల్లో కొందరిని పట్టించుకోరు. ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న కర్ణాటకలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్‌కి ఎక్కువ ఫ్రీడమ్ ఉంటది సోషల్ మీడియాలో.
హ్మ్.
అట్లనే బీజేపీ అధికారంలో ఉన్న దగ్గర ఇంకొక సెక్షన్‌కి ఎక్కువ ఫ్రీడమ్ ఉంటది.
హ్మ్.
That doesn't mean ఏదైనా మాట్లాడేయొచ్చు, ఏదైనా వాగొచ్చు అని కాదు.
హ్మ్.
యూట్యూబ్‌లో వీడియోస్ చేసుకునే వాళ్ళు కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి లేదంటే ఒక మతాన్ని తిడుతూ వీడియోలు చేసినా కూడా ప్రాబ్లమే. సోషల్ మీడియా అంటే అదే కదా!
రైట్.
బట్ ఇన్ఫర్మేషన్ పరంగా చూసినప్పుడు ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాకి లైవ్‌కెళ్ళి కవరేజ్ చేసే అవకాశము, లేదంటే పెద్ద పెద్ద వాళ్ళని ఇంటర్వ్యూ చేసే అవకాశము, అండ్ వాళ్ళకుండే ఆఫ్ స్క్రీన్ రీచ్ ఉంటుంది కదా!
హ్మ్.
ప్రతి జర్నలిస్ట్‌కి కూడా వాళ్ళ సోర్సెస్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్ట్‌లను తీసుకుంటే వాళ్ళకి సెక్రటేరియట్‌లో కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు.
అవును.
అసెంబ్లీలో ఉంటారు. చీఫ్ మినిస్టర్ ఆఫీస్‌లో సీఎంఓలో కూడా వాళ్ళ వాళ్ళు ఉంటారు. అట్లా ఢిల్లీలో ఉండే రిపోర్టర్స్‌కి పీఎంఓలో, హోమ్ మినిస్ట్రీలో చాలా మందితో పరిచయాలుంటాయి.
హ్మ్. హ్మ్.
దానివల్ల కొంత తెలుస్తుంటది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంటది. రేపు మధ్యాహ్నం రేపు రాత్రి ఇండియా పాకిస్తాన్ మీద బాంబు దాడి చేయబోతుందని ఫర్ ఎగ్జాంపుల్ ఒక జర్నలిస్ట్‌కి తెలిసిందనుకుందాం. తెలిస్తే వెంటనే తీసుకొచ్చి ప్రసారం చేస్తామా?
రైట్. రైట్.
తెలవడం వేరు.
<clears throat>
అది నిజమా కాదా కూడా అనవసరం. తెలిసినా తెలియకున్నా కూడా కొన్ని విషయాలు చెప్పొద్దు.
ఓకే. అయితే ఇప్పుడున్న ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో మీడియా వాళ్ళకి టీఆర్‌పీ కావాలి అండ్ వాళ్ళ బిజినెస్ కావాలి. ఎలాంటి హాట్ సిట్యుయేషన్స్ ఉన్నా కూడా వాళ్ళు వెంటనే క్యాష్ చేసుకోవాలని చూస్తారు. అట్ the same time ఇలాంటి సిట్యుయేషన్‌లో అంటే ఇప్పుడు కొంచెం సెన్సిటివ్ సిట్యుయేషన్ ఉంది కాబట్టి, ఒక పక్క మనకు ఒక అడ్వైజరీ కూడా వచ్చింది కాబట్టి, and this not only applies for the media but also for the digital platforms. At the same time ఇండివిడ్యువల్‌గా సిటిజన్స్‌కి కూడా ఇది వర్తిస్తుంది అన్నారు. అంటే ఇప్పుడు నాలాగా ఇంకా చాలామంది వాళ్ళు ఉంటూ ఉంటారు. సో వీళ్ళందరికీ కలిపి ఇప్పుడున్న ఈ సిట్యుయేషన్‌లో ఎలా బిహేవ్ చేయడం కరెక్ట్ అంటారు? అంటే ఏమైనా లిమిటేషన్స్ పెట్టడం కరెక్టేనా? అండ్ ఒకవేళ ఉంటే ఎలా ఉంటే కరెక్ట్ అంటారు మీరు?
వార్ టైమ్‌లో ఏ లిమిటేషన్ అయినా పెట్టే హక్కు ప్రభుత్వానికి ఉంటుంది.
హ్మ్.
ఓకే. ఇది టెంపరరీ పీరియడ్. ఓకే. మనకిచ్చిన ఫండమెంటల్ రైట్స్ కూడా అప్పుడప్పుడు దెబ్బతింటూ ఉంటాయి.
అంటే సారీ టు ఇంటరప్ట్, అంటే మనకి ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఒక ఇది కూడా ఉంటుంది కదా!
అఫీషియల్
మనకి రైట్.
తెలుసుకోవచ్చు. నేను తెలుసుకోవద్దని చెప్పట్లేదు. ఫండమెంటల్ రైట్స్‌లో మనకు చాలా ఉంటాయి గదా!
హ్మ్.
తెలుసుకోవచ్చు, మాట్లాడొచ్చు, ఇయన్నీ చేయొచ్చు.
యాహ్!
కానీ యుద్ధం జరుగుతున్నప్పుడు కొన్నిసార్లు ప్రభుత్వం చెప్పినట్టు వినాల్సొస్తుంది. ఇది Temporary period.
ఓకే.
ఇది ఎమర్జెన్సీ పెట్టేసి మిమ్మల్ని నార్త్ కొరియాలో నార్త్ కొరియాలో జరిగే ఏమంటారు అక్కడ ఉన్న డిక్టేటర్ కిమ్ జాంగ్ ఉన్ గాని అట్లాంటివి జరగట్లేదిక్కడ.
హుహు. హ్మ్. అవును. డిక్టేటర్‌షిప్ కాదు.
ఒక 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 పర్టిక్యులర్ పీరియడ్‌లో కాస్త కంట్రోల్‌లో ఉండమని ప్రభుత్వం చెప్తుంది. అదెందుకు మన మంచి కోసం చెప్తుంది.
Right.
Because as Indians we are all one nation. ఈ దేశానికి ఒక కష్టం వచ్చినప్పుడు అందరం కంట్రోల్‌లో ఉండాలి.
హ్మ్.
ఓకే. మన ఇంటి మీదకి ఒక 10 మంది కలిసి దాడికొచ్చినప్పుడు మనం అందరం లోపల బిక్కుబిక్కుమంటూనో, ధైర్యంగానో కూర్చుంటాం కదా ఒక దగ్గర.
అవును. అవును.
ఇప్పుడు మన పరిస్థితి కూడా అంతే. మనం ధైర్యంగా ఉన్నా, అధైర్యంగా ఉన్నా, భయపడ్డా, ధైర్యవంతులమైనా సరే పాకిస్తాన్‌కి మనకి మధ్య ఒక యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి మనం దేశంలో ఉన్న రహస్యాలు బయటికెళ్ళకుండా ఉండడం. అట్లనే దేశంలో అంతర్యుద్ధం లాంటివి రాకుండా చూసుకోవడం. అంటే హిందూ, ముస్లిం గొడవలు ఇటువంటివన్నీ కూడా రాకుండా నోరు అదుపు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని.
రైట్. రైట్. అయితే యాడింగ్ టు that ఇంకొక 2 విషయాలు చెప్తాను సార్. ఒకటేంటంటే మన ఏదైతే ఒక ఆహ్, నేవల్ ఆఫీసర్ ఏదైతే చనిపోయారో, ఆ చనిపోయిన వాళ్ళ లాంటి అంటే ఇంకొక కపుల్స్ వీడియోస్ తీసుకొచ్చి వీళ్ళదే ఆ వీడియో, వాళ్ళిద్దరు డాన్స్ చేస్తున్నారు చూడండి ఎగ్జాక్ట్‌లీ చనిపోవడానికన్నా ముందని చెప్పి సర్క్యులేట్ చేశారు.
హ్మ్.
అది కాస్త పాకిస్తాన్ టెలివిజన్ ఛానెల్స్‌లో ఎవరైతే యాక్చువల్‌గా చనిపోని వాళ్ళు వీడియో ఉందో వాళ్ళొచ్చి మేము బతికే ఉన్నాం, మా వీడియోస్ ఇట్లా యూజ్ చేయకండి అని చెప్పంటే దాని గురించి ఒకటి కాన్స్పిరసీ అయింది. అండ్ ఇంకొక పక్క మన ఒక ఆర్మీ జవాన్ అని చెప్పేసి వచ్చి నేను నిజం చెప్తున్నాను, ఇలా జరిగింది, అలా జరిగింది, మోదీ వల్ల అలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పేసి ఒక న్యూస్ చెప్పగానే అది చాలా సర్క్యులేట్ అయింది. లాస్ట్‌కి అతని గురించి ఫ్యాక్ట్ చెక్ చేస్తే he is a theatre artist from Pakistan అని చెప్పి ఒకటొచ్చింది. అంటే ఇలాంటివి కూడా ఆపడానికే ఇలాంటి ఒక స్టెప్స్ ఇస్తున్నారు అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు మోడర్న్ డే యుద్ధం వార్ జరిగినప్పుడు ఏంటంటే టెక్నాలజీ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఓకే. టెక్నాలజీలో ఇప్పుడు అతనెవరో థియేటర్ ఆర్టిస్టు ఇండియన్ ఆర్మీ మ్యాన్‌గా వేషం వేసుకొని మాట్లాడాడు. అది అంతో ఇంతో కన్వెన్షనల్ కదా!
హ్మ్.
అది మనం ఊహించగలిగేదే. కానీ ఇప్పుడు జరగబోతున్నదేంటంటే ఏఐని కూడా ఉపయోగించి కూడా వీడియోస్ తయారు చేస్తారు.
రైట్. రైట్.
ఓకే. మోడీని పెట్టి రేపు రాత్రికి యుద్ధానికొస్తున్నాం, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి ఏఐ వచ్చింది.
అమిత్ షా గారి మీద ఒక వీడియో అది ఏఐతోనొచ్చిందొకటి అలానే.
ఎన్నికల టైంలో వచ్చింది కదా!
అవును.
రిజర్వేషన్ రద్దు చేస్తామన్నారు అమిత్ షా. అది ఏఐ.
హ్మ్. హ్మ్.
అసలు యాక్చువల్‌గా అమిత్ షా అనలేదు. కానీ ఎన్నికల టైంలో జరిగింది. యుద్ధం టైంలో అట్లాంటివి ఇంకా జరుగుతాయి.
హ్మ్.
మొన్న బంగ్లాదేశ్‌లో స్టూడెంట్స్ అందరూ తిరగబడి గొడవలు చేశారు కదా! షేక్ హసీనాని వెళ్ళగొట్టడం కోసం.
అవును. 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 అవును.
షేక్ హసీనా వెళ్ళిపోయిన తర్వాత అక్కడ జరిగిన అల్లర్లు అవన్నిట్లలో భాగంగా ఒక లేడీని కింద అంటే ఒక హిందూ అమ్మాయిని కింద పడేసి కాళ్ళు చేతులు బంధించి ఆమెను టార్చర్ చేస్తున్నట్టుగా ఒక విజువల్ రిలీజ్ అయింది.
విజువల్
ఇది బంగ్లాదేశ్ మైనారిటీ హిందువుల మీద జరుగుతుంది అని ఇక్కడ చాలా సర్క్యులేట్ అయింది మన ఇండియాలో. తీరా చూస్తే అది ఒక డ్రామాలోనో, ఒక మూవీలోనో ఒక సీన్ అన్నమాట.
సీన్.
అది వాళ్ళు ఫిక్షన్ కోసం తీసిన సీన్. అయితే నిజంగా అక్కడ బంగ్లాదేశ్ హిందూ మైనారిటీల మీద దాడి జరగలేదని కాదు నేను చెప్పేది. దాడులు జరిగాయి. అయితే దాడులు జరిగినప్పుడు ఉన్న విజువల్స్ వస్తున్నాయా? వేరే విజువల్స్‌ని అట్లా సర్క్యులేట్ చేస్తున్నారా? ఇప్పుడు లేటెస్ట్‌గా ఇక్కడ ఈ pahalgam ఇష్యూ జరిగిన తర్వాత కూడా ఒక నేపాలీ స్టూడెంట్ మీద ఎవరో దాడి చేస్తున్న వీడియోని పెట్టి ఈ దాడి జరుగుతుంది అంటే కాశ్మీరీ యూత్ మీద దాడులు జరుగుతున్నాయని చెప్పడం జరుగుతుంది.
కాశ్మీరీ యువత మీద. అవును. అవును.
అంటే సెల్ఫిష్ పీపుల్ ఉంటారు. అంటే ఎటువంటి టైంలో కూడా తమ స్వార్థం చూసుకోవాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కటి ఉంటారు. వాళ్ళు పాకిస్తాన్‌లో ఉంటారు, ఇండియాలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను అందుకే చెప్తుంటా, ఇంటి దొంగలు, ఇంటర్నేషనల్ దొంగలు ఇద్దరుంటారు.
హ్మ్.
సో, ఇంటి దొంగల్ని, ఇంటర్నేషనల్ దొంగల్ని ఇద్దరిని హ్యాండిల్ చేయాలి మనం.
అవును.
అయితే వీళ్ళని హ్యాండిల్ చేయడం ప్రభుత్వానికి సాధ్యమే. ఎప్పుడు సాధ్యం? మిగతా కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో 140 కోట్ల మందిలో అందరూ దొంగలు ఉండరు కదా!
హ్మ్.
ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని 000.01% ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆడ వదిలేస్తే మిగతా వాళ్ళందరూ కూడా ప్రభుత్వం చెప్పినట్టు వింటే, అట్లాగే చట్టానికి లోబడి ఉంటే ఏదైనా బారీ మనం తొందరగా ఈ క్రిటికల్ మూమెంట్ నుంచి బయటపడొచ్చనమాట.
Right sir. Anyhow thank you so much sir. చాలా చక్కగా విశ్లేషించారు. సో వ్యూవర్స్ విన్నారు కదా! అదనమాట సంగతి. అంటే ఇప్పుడు ఈ మాట్లాడిందంతా కూడా మీకు కూడా వర్తిస్తుంది. యుద్ధం అనివార్యం అవుతున్న ఇటువంటి సమయంలో ఎటువంటి న్యూస్ వచ్చినా, లేకపోతే ఎటువంటి వీడియో వచ్చినా వెంటనే ఆ సెన్సిటివిటీని గ్రహించి వెంటనే దాన్ని స్ప్రెడ్ చేయకుండా ఫ్యాక్ట్ చెక్ చేయండి. కొంచెం ఓపికగా ఉండండి. అట్ the same time ఇప్పుడు మనం యాస్ అన్ ఇండియన్స్‌గా మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం కాబట్టి మనం కూడా ఇంకొంచెం లిమిటేషన్స్‌ని పాటించి ఇంకొంచెం రెస్పాన్సిబుల్‌గా ఉందాం. Anyhow, thank you so much. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా తెలియజేయండి. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.